హలో పీపుల్, ఈరోజు మన స్పెషల్ రెసిపీ గుత్తి దొండకాయ మసాలా కర్రీ. సో ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ దొండకాయల్ని నీట్గా వాష్ చేసుకుని ఇలా ఎడ్జెస్లో వీటిని కట్ చేసుకోండి. తర్వాత మనం గుత్తి వంకాయని కట్ చేసినట్టు నాలుగు చీరికల్లా వీటిని కట్ చేసుకోవాలి. సో ఇదే ప్రాసెస్లో మిగతా దొండకాయలన్నింటినీ కూడా కట్ చేసుకుందాం. సో దొండకాయలన్నీ కట్ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో రెండు మీడియం సైజు ఆనియన్స్ అలాగే రెండు మీడియం సైజు టొమాటోస్ వేసుకుని వీటిని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఇంకొక మిక్సీ జార్ తీసుకుని ఇందులో కొద్దిగా ధనియాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లి రెమ్మలు, దాల్చిన చెక్క అలాగే లవంగం మొగ్గ. సో వీటన్నిటిని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి అందులో టూ ఫుల్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయలన్నింటినీ కూడా ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సో మూత పెట్టి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒకసారి మిక్స్ చేసుకోండి. సో ఇవి కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఇందాక మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, టొమాటో పేస్ట్, అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. సో వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని వేయించుకోవాలి. సో మనకి పేస్ట్ అయితే కంప్లీట్గా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న దొండకాయలన్నింటినీ కూడా వేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ కారం, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేయండి. సో ఇప్పుడు ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్కి వాటర్ ఎలా బాయిల్ అవుతూ ఉండగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా అంతటిని కూడా ఇందులో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ వాటర్ దగ్గర పడేంత వరకు కర్రీ కుక్ చేసుకుంటే మనకి కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. సో దీన్ని మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి మసాలా గుత్తి దొండకాయ కర్రీ. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And please follow my Instagram page also. Thanks for watching.